ఇక్కడ చూస్తున్న సోఫా కార్నర్ సెట్ అంటాము. ఇందులో మూడు భాగాలు ఉంటాయి.
బాటిల్ అక్కడే ఉంది.
సీటు లోపట రబ్బర్ ఫోమ్, సీట్ ఫ్రంట్ భాగం, బ్యాక్ సైడ్ కవర్ డిప్స్ టైట్గా ఫిక్స్ చేయడానికి ఈ ఈ పీసులు పనిచేస్తాయి.
ఇప్పటి వరకు చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు
Back side foam design bending చేయడం కొరకు క్లాత్ను ఫిక్స్ చేస్తున్నాను.
జల్లుమంటాను.
సీటు భాగంలో మూడు ఇంచుల స్పాంజ్ అంటు పెట్టినాను.
చూడండి, సాఫ్ట్ ఫోమ్.
హ్యాండ్ భాగంలో స్పాంజ్ అంటుపెట్టి కవర్ ఎక్కిస్తున్నాము. ప్లైవుడ్ ఫిక్స్ చేయుచున్నాం.
కింద క్లాత్ కొట్టి లెగ్స్ ఫిట్ చేస్తే అయిపోయింది.
Back rest complete. Seat work, legs fitting, back cloth.
Straight.
సోఫానా?
ఏమన్నా వచ్చినప్పుడల్లా ఇల్లు నాకే కదా, ఇల్లు నాకే కదా వాడు.
అంటే పదిన్నర అది బ్యాక్ సైడ్తో సహా. ఏ బ్యాక్ సైడ్ అవసరం లేదంటే ఎనిమిదిన్నర ఖచ్చితంగా, తొమ్మిదిన్నర.
ఇప్పుడు మీరు వచ్చేదానికి కుడతారేమో అదే. ఆ.
సోఫాకు లెగ్స్ ఫిట్టింగ్ జరిగింది. Corner back side sofa, corner back side sofa, corner set, right hand sofa, left hand side sofa కార్నర్లో సోఫా, సింగిల్ సోఫా కార్నర్ సెట్లో. కార్నర్ సోఫా ఇది కార్నర్లో ఉంటుంది. Left hand, right hand single sofa corner bit. నాలుగు సోఫా సెట్లతో కార్నర్ సెట్ ఏర్పడుతుంది. కార్నర్ సెట్ ఎలా ఉందో చూడండి, ఇలా ఉంది. చూస్తున్నారు కదా, కొత్త మోడల్ తయారు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను. సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ చేరవేయండి. మరెన్నో వీడియోలతో మీ ముందు ఉంటాను.